హలో అండి అందరికీ, welcome back to our channel Sahithya ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్ అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కానీ మన ఛానల్లోని వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మా ఛానల్లోని వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఈరోజు వీడియో ఏంటంటే, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా నాన్న అయితే ఊరికి వచ్చారని. మా నాన్న వచ్చేటప్పుడు నా కోసం ఏమేమి తీసుకొచ్చారు అని ఈ వీడియోలో అయితే చెప్తాను. ఒక చిన్న డబ్బా నిండా మా అమ్మ అయితే నిమ్మకాయ పచ్చడి పెట్టి పంపించింది. మా అమ్మ ఈ మధ్య కొంచెం నిమ్మకాయ పచ్చడి పెట్టిందంట, సో అందులో కొంచెం తీసి నాకైతే పంపించింది. ఎప్పుడైనా కొంచెం వికారంగా వాంతి వచ్చే ఫీలింగు అలాగున్నప్పుడు కొంచెం నిమ్మకాయ పచ్చడి కానీ తీసుకొని తింటే ఆ ఫీలింగ్ అనేది పోతుంది. ఇల్లన్నాక అది ఇది అని ఏం లేదు, అన్నీ ఉండాలి అని చెప్పేసి మా అమ్మ అయితే కొంచెం పంపించింది. ఎప్పుడైనా పిల్లలకు కూడా మంచిగా అనిపించినప్పుడు కొంచెం పెట్టమ్మా అని. Not only నిమ్మకాయ పచ్చడి, కొంచెం తేనైనా సరే కొంచెం వికారంగా అనిపించినప్పుడు ఒక్క డ్రాప్ పిల్లలకు కానీ నాకిస్తే ఆ వికారం అనేది పోతుంది. వామిటింగ్స్ అయినప్పుడు కూడా అంతే. ఆ తర్వాత అయితే ఒక సిక్స్ కిలోస్ మినప్పప్పు అయితే పంపించింది. మా అమ్మ వాళ్ళకి మినుములు మా పొలంలో పండుతాయి, సో ఆ మినుములు అయితే ఎండబెట్టి మంచిగా ఈసిరి తిరగల్లో వేసి ఈసిరి పంపించింది. ఇప్పుడే కాదు, ఎప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మినపప్పు తెచ్చుకుంటాను. సో నేను ఎన్ని టిఫిన్లు చేసుకున్నా ఎన్ని చేసుకున్నా కానీ నాకు లెక్క తెలియదు అన్నమాట, కొనేవి కాదు కాబట్టి. ఇంకా ఆ తర్వాత ఒక ఫైవ్ సిక్స్ కిలోస్ అయితే కందిపప్పు కూడా పంపించింది. అంత అవసరం లేదు కానీ ఎక్కువ పంపించేసింది. ఈ కందిపప్పు ఇంట్లో తయారు చేసినవే. మా అమ్మ ఇంట్లోనే కందుల్ని ఫ్రై చేసి తిరగల్లో వేసి ఈసిరి చెరిగి పంపించింది అన్నమాట. ఎన్ని రోజులున్నా ఇవైతే పురుగులు పట్టవు. సో ఇంకెన్ని రోజులున్నా పాడవవు కాబట్టి ఇంక అవే ఉంటాయిలే, మళ్ళీ మళ్ళీ ఇంక ఎవరు తీసుకొస్తారు అని చెప్పేసి మా అమ్మ అయితే ఒకేసారి పంపించేసింది. ఇంకా ఆ తర్వాత డబ్బాలో కనిపించేవైతే మినుములు, ఒక రెండు కిలోల మినుములు కూడా పంపించింది. ఈ పిల్లలకి ఎప్పుడైనా సున్నుండలు అలాగే చేసి పెట్టు అని చెప్పి. మనకేం కావాలి, మనం ఏం తింటాము అనే విషయం మనకంటే కూడా మన అమ్మలకే ఎక్కువగా తెలుస్తుంది. ఈ విషయం మీరేమంటారో కమెంట్ చేయండి. అండ్ అలాగే ఎండు కొబ్బరి కూడా పంపించింది. అవైతే ఇంట్లో ఎండబెట్టిన ఎండు కొబ్బరిలు అన్నమాట. ఆల్రెడీ నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది, పంపించొద్దు అని అన్నా కానీ పంపించింది. ఎప్పుడో గుడికి వెళ్ళినప్పుడు తెలిసిన వాళ్ళు ఎవరో ఇచ్చారంట. అండ్ అలాగే మా అమ్మ వాళ్ళు కొడుతుంటారు కదా కొబ్బరికాయలు, ఇంకా అవి ఇవి అన్నీ కలిపి ఎండబెట్టి నా కోసం అయితే కొన్ని పంపించింది.
నేను కొంచెం కొబ్బరి
కొబ్బరికారాలు అలాంటివి ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటాను, నాకు కొంచెం ఎక్కువగా కొబ్బరి అనేది ఖర్చు అవుతుంది. సో అందుకని కొంచెం అయితే పంపించింది. ఇంకా ఆ తర్వాత ఈ డబ్బాలో అయితే రవ్వ లడ్లు. మా పిల్లలకైనా మా హస్బెండ్కైనా కొంచెం స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం. నేను అంతగా స్వీట్ తిననులే, మా పిల్లల కోసం మా హస్బెండ్ కోసం అయితే రవ్వ లడ్లు చేసి పంపించింది. రవ్వ లడ్లు చేయడం నాకు కూడా వచ్చు, ప్రాసెస్ ఏమంత హెవీ కాదు, సింపుల్గానే చేసేసుకోవచ్చు. నువ్వు అంత శ్రమ తీసుకోవద్దులే, నేను చేసుకుంటాను, సింపులే కదా అని అన్నా కానీ వినలేదు, చేసి పంపించింది.
అదొద్దు ఇదొద్దు అని చెప్తా ఉంటే మా అమ్మ మా నాన్నకి కోపం వస్తుంది అనమాట. అందుకే మ్యాక్సిమం నేనేం చెప్పను. ఈ వీడియో షూట్ చేసే టయానికి రవ్వ లడ్లు అయితే సగం వరకు అయితే కంప్లీట్ అయిపోయాయి. అంత ఇష్టం మా వాళ్ళకి. ఈ మధ్య స్నాక్స్ కూడా ఏం ఎక్కువగా ప్రిపేర్ చేయట్లేదు. ఈ రవ్వ లడ్లే పెట్టేస్తే మా పిల్లలు చక్కగా తినేస్తున్నారు. స్వీట్ అయితే చాలు, ఏదైనా పర్లేదు మా వాళ్ళకి. అండ్ అలాగే ఒక లీటర్ నెయ్యి కూడా పంపించింది. స్మెల్లే తెలిసిపోతుంది ఒరిజినల్కి డూప్లికేట్కి తేడా ఏంటి అని. మా అమ్మ వాళ్ళకి బర్రెలు ఉన్నాయి. మా అమ్మ డైలీ ఒక లీటర్ పాలు అయితే తీసి కాగబెట్టి మజ్జిగ చేస్తుంది. అప్పుడైతే వెన్న వస్తుంది, కానీ అది మా అమ్మ వాళ్ళు తినడానికి సరిపోతుంది. ఇంక ఈ నెయ్యి అయితే నా కోసం పక్కన మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర అయితే పోయించుకొని తీసుకొని వచ్చింది. మా సైడ్ నెయ్యినైతే గిద్దలలో కొలుస్తారు. ఒక గిద్ద నెయ్యి వచ్చేసి వంద రూపాయలంట. లీటర్ మొత్తం వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే పడింది. మా అమ్మకు కూడా నెయ్యి తీస్తుంది కానీ బట్ ఆ నెయ్యి మా అమ్మ వాళ్ళు వేసుకొని తినడానికి సరిపోతుంది. ఇంకా నేను ఎప్పుడైనా కావాలి అంటే ఇలాగ మా తెలిసిన వాళ్ళ దగ్గర అయితే కొనుక్కొచ్చుకుంటాము. కల్తీ ఏం కలపరు, మనం మన ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే పోస్తారు. బాగుంటుంది నెయ్యి. ప్రసాదాల్లోకైనా టిఫిన్లలోకైనా మామూలుగా మేము తినడానికైనా సరే నెయ్యి కొంచెం ఎక్కువగా యూజ్ చేస్తాను. సో నెయ్యి మాకు కొంచెం ఎక్కువగానే ఖర్చు అవుతుంది. ఇంకా ఆ తర్వాత ఒక చిన్న డబ్బాలో పండుమిర్చి పచ్చడి కూడా పంపించింది. పండుమిర్చి పచ్చడి ఈ ఇయర్ చాలా తక్కువ పెట్టిందంట. సో ఆల్రెడీ అయిపోయింది. పెట్టినప్పుడే నా కోసం కొంచెం తీసి పక్కకు పెట్టి పంపించేసింది. అండ్ ఇంకొక డబ్బా నిండా కూడా మామిడికాయ పచ్చడి పెట్టి పంపించింది. మా ఇంట్లో పచ్చళ్ళు ఎవరూ తినరు, నేను ఒక్కదాన్నే. అందుకే అంత ఎక్కువగా ఏం పంపించలేదు, కొంచెం తక్కువగానే పంపించింది. కారం ఎక్కువగా తినేది మా ఇంట్లో నేను ఒక్కదాన్నే. సో ఇవి నాకు సరిపోతాయి. ప్రతి ఇయర్ కూడా నేను మా అమ్మ దగ్గరే పచ్చళ్ళు అయితే తీసుకొచ్చుకుంటాను. ఈ ఇయర్ మాత్రం సమ్మర్ మొత్తం అయిపోయిన తర్వాత పచ్చళ్ళు నా చేతికైతే వచ్చాయి. చాలా మిస్ అయ్యాను నేను సమ్మర్లో పచ్చళ్ళని. మీకు మామిడికాయ పచ్చడి అంటే ఇష్టమా లేదంటే పండుమిర్చి పచ్చడి అంటే ఇష్టమా కమెంట్ చేయండి. నాకైతే పండుమిర్చి పచ్చడి అంటేనే ఇష్టం. ఈ ఇయర్ అయితే టమోటా పచ్చడి అయితే పెట్టలేదు. సో ఈ రెండు పచ్చళ్ళే పంపించింది. అండ్ అలాగే ఇంకొక కవర్లో ఎండుమిర్చి అయితే పంపించింది, తాలింపుల్లోకి కారాలలోకి యూజ్ చేసుకుంటాను అని. కొబ్బరి కారాలు టిఫిన్లలోకి మాడుపు కారాలు అలాంటివి ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటాను కాబట్టి నాకు కొంచెం ఎక్కువగానే ఎండుమిర్చి యూజ్ అవుతాయి. మా అమ్మ వాళ్ళు ప్రతి సంవత్సరం మిరప తోట అయితే వేస్తారు. ఈ మిరపకాయలు కూడా మా తోటలో పండినవే. అండ్ అలాగే స్టోర్ బియ్యం కూడా ఒక పది కిలోల వరకు అయితే పంపించింది. నేను దోశల్లోకి అయితే స్టోర్ బియ్యం యూజ్ చేస్తాను. ఈ పది కిలోల స్టోర్ బియ్యం అయితే మాకు చాలా రోజులు వస్తాయి. ఇక్కడ కూడా స్టోర్ బియ్యం అమ్ముతారు, మేము కొనుక్కుంటాంలే అక్కడి నుంచి మోసుకొని రాకపోతే అని అన్నా కానీ వినరు. ఇక్కడ మనకు ఊరక ఉంటే అక్కడ కొనుక్కుండేది ఎందుకు మళ్ళీ అని చెప్పేది అయితే తీసుకొని వచ్చారు.
వాటితో పాటు కొంచెం చింత చిగురు కూడా పంపించింది, చింతాకు పప్పు వండుకోమని. నాకు చింత చిగురు పప్పు అంటే ఇష్టం, సో అందుకే కొంచెం చింత చిగురు అయితే కోసుకొని వచ్చి పంపించింది. మా నాన్న తీసుకొని వచ్చి కూడా వన్ వీక్ పైన అయిపోయింది. మా నాన్న వచ్చిన వన్ వీక్ అయితే ఈ వీడియో షూట్ చేయడానికి నాకు వీలైంది. సో చింత చిగురు కొంచెం వాడిపోయినట్టు అనిపించింది, కానీ పులుపు మాత్రం బాగుంది. చింత చిగురులో ఒక పచ్చి చింతకాయ కూడా వేసి పంపించింది మా అమ్మ. నేనేం తింటాను, నాకేమంటే ఎక్కువ ఇష్టమని మా నాకంటే కూడా మా పేరెంట్స్కి ఎక్కువ తెలుసు. అండ్ అలాగే మనం అన్నం వండుకుంటాం కదా రైస్, అవి కూడా తీసుకొచ్చారు మా నాన్న ఒక యాభై కిలోల వరకు. మా నాన్న అయితే వరి పొలం వేస్తాడు, సో వడ్లు అయితే మాకు పండుతాయి, ఇంకా అవైతే మరపట్టించుకొని తీసుకొని వచ్చారు. ప్రతిసారి అయితే మనం మేము బియ్యం ఇక్కడ హైదరాబాద్లోనే కొనుక్కుంటాము. బట్ ఈసారి నేను ఎలాగో వస్తున్నాను కదా అని చెప్పేసి ఒక యాభై కిలోల బియ్యం అయితే కూడా తీసుకొని వచ్చారు. ఇవన్నీ తీసుకురావడానికి మా నాన్న అక్కడి నుంచి ఇక్కడి వరకు ఎంత కష్టపడ్డారో పాపం. వద్దు అని చెప్పినా వినరు, వద్దు అంటే తిరిగి మాకే సుప్రభాతాలు పడతాయి, ఇంకా ఎందుకులని మేమే సైలెంట్గా ఉంటాము. మా హస్బెండ్కి అయితే అస్సలు నచ్చదు, అవన్నీ ఎందుకు మనం తెచ్చుకోలేమా అని అరుస్తారు. కానీ మా వాళ్ళు చెప్తే వినరు, ఇంకేం చేస్తాను చెప్పండి. వాటితో పాటు చింతకాయ పచ్చడి అండ్ అలాగే కారం కూడా పంపించారు. ప్రతి ఇయర్ మా చేలో పండిన మిరపకాయలతోనే కారం పట్టించి తీసుకొని వచ్చేదాన్ని. ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే మా పొలంలో మిరపకాయలు పండట్లేదు, ఇంకా అప్పటి నుంచి అయితే కారం నేను బయటే కొనుక్కుంటున్నాను. ఈ ఇయర్ అయితే మిరపకాయలు పండాయంట, సో ఇంక మా అమ్మ అయితే కారం ఆడించి పంపించింది. ఇంకా చింతకాయ పచ్చడేమో మా పిల్లల కోసం పంపించింది. ఎప్పుడైనా ఫేవరిష్గా అనిపించినప్పుడు, వాళ్ళకి అన్నం తినాలి అని అనిపించినప్పుడు కొంచెం చింతకాయ పచ్చడి వేడివేడి అన్నం కొంచెం నెయ్యి వేసి కానీ కలిపి పెడితే ఇష్టంగా తింటారు. సో అదైతే వాళ్ళ కోసం. వాళ్ళే కాదు, నేను కూడా అప్పుడప్పుడు అన్నం మిగిలిపోతే అందులో అది కారం నూనె వేసుకుని కూడా తింటాను. సో అందుకని పంపించింది. ఇంకా ఇవన్నీ అయితే పంపించింది. వీటితో పాటు పెరుగు కూడా పంపించింది. పెరుగు అయితే అప్పుడే ఓపెన్ చేసేసుకొని తినేసాము. ఈ వీడియో తీసిన రోజులు పెరుగుంటే పాడైపోతుంది కదా, అందుకే. మా నాన్న ఊరొచ్చేటప్పుడైతే నా కోసం ఇవన్నీ తీసుకొని వచ్చారు. మీ పేరెంట్స్ కూడా ఇంతేనా అని అయితే నేను అడగను, ఎందుకంటే ఒక్కొక్కళ్ళ ఆర్థిక పరిస్థితి ఒక్కొక్క విధంగా ఉండిద్ది. పెట్టే స్తోమత అందరికీ లేకపోవచ్చు కానీ బట్ పిల్లల మీద ప్రేమ మాత్రం ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ తెస్తేనే ప్రేమ ఉన్నట్టు కాదు, ఇవి తీసుకురాకపోతే ప్రేమ లేనట్టు కాదు. మనం కోప్పడ్డా, చేదరించుకున్నా, చిరాకు పడ్డా మనకు తిరిగి ప్రేమను చూపించేది మన అమ్మ నాన్న మాత్రమే. మనం తిడితే వేరే వాళ్ళు ఎవరైనా సరే మనల్ని తిడతారు, వాళ్ళు మాత్రం మనల్ని ఎప్పటికీ తిట్టరు. అంటే మన చెడు ఎప్పటికీ కోరుకోరు అని అర్థం. ఏ రిలేషన్ అయినా కానీ మనం రెస్పెక్ట్ ఇస్తేనే వాళ్ళు మనకు తిరిగి రెస్పెక్ట్ ఇస్తారు. కానీ అమ్మ నాన్న మాత్రం అలా కాదు. సో మీ అమ్మ మీ నాన్నలనైనా మీ బ్లడ్ రిలేషన్స్నైనా ఎప్పటికీ మిస్ చేసుకోకండి, చిన్న చిన్న గొడవల వల్ల, చిన్న చిన్న కారణాల వల్ల.
ఇది మీకు మాత్రమే కాదు, మీ హస్బెండ్ ఫ్యామిలీకి కూడా ఇంతే. వాళ్ళ అమ్మ నాన్నని వాళ్ళ బ్లడ్ రిలేషన్స్ కూడా వాళ్ళు మిస్ చేసుకోవద్దు. వాళ్ళు మిస్ చేసుకునేలాగా మనమైతే చేయొద్దు. వీలైతే నలుగురు కలిసి ఉండడానికి సహాయం చేయాలి కానీ ఎప్పుడు వాళ్ళని వీళ్ళని విడగొట్టాలి అని అయితే ట్రై చేయకూడదు. పక్కన వాళ్ళ గురించి మనం ఏదైతే కోరుకుంటామో అదే మన లైఫ్లో జరిగిద్ది. మనం మంచి కోరుకుంటే మన లైఫ్లో కూడా మంచే జరుగుతుంది. లేదు అని చెడు కానీ కోరుకుంటే మన లైఫ్లో కూడా చెడే జరుగుతుంది. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది కూడా. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.